సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. శ్రీరామ రావణ యుద్ధం. అప్పుడు శ్రీరామ రావణ యుద్ధం లోక భీకరంగా ప్రారంభమైంది. సముద్రం సముద్రంతో ఢీకొన్నట్లు, ఆకాశం ఆకాశంతో పోరాడుతున్నట్లు, భూమి భూమి మీద విరుచుకుపడుతున్నట్లు రామ రావణులు పరస్పరం తలబడి దివ్యాస్త్ర పరంపరలతో యుద్ధం చేస్తుండగా హనుమ, అంగద, సుగ్రీవాది వానర యోధులు అతి భీకరులైన రావణుని సైన్యాలపై పడి దునుమాడసాగారు. ద్వివిదుడు నరాంతకుని పట్టుకొని చీపురు పుల్లను విరిచినట్లు విరిచి పారేశాడు. జాంబవంతుడు కుంభహనుడనే క్రూర రాక్షసుణ్ణి పొదివి పట్టుకొని కాళ్ళ కింద పడవేసి తొక్కి చంపాడు. ఆ విధంగా వానర వీరులు తమ సైన్యాలకు నష్టం కలిగిస్తుండగా చూసిన రావణుడు రామునితో యుద్ధం చాలించి రథాన్ని పక్కకు మళ్లించి వానరులతో తలపడ్డాడు. అప్పుడు సుగ్రీవాదులు రావణుని ముందు నిలవలేకపోయారు. అప్పుడు లక్ష్మణుడు రావణుని యొక్క అనుచితమైనటువంటి యుద్ధ విధానాన్ని సహించలేక రావణునితో తలపడి ఘోర యుద్ధం చేశాడు. రావణుడు లక్ష్మణుణ్ణి మూర్ఛిల్లింపజేసి పరాక్రమింపగా రాముడు తమ్ముని భంగపాటు చూసి హనుమంతుని భుజాల్ని అధిరోహించి రావణుని మీదికి వెళ్ళాడు. రామ రావణులకు తిరిగి భీషణ యుద్ధం ప్రారంభమైంది. ఆ పోరాటంలో రాముడు ప్రళయకాల పరమేశ్వరునిలా విజృంభించి రావణుని రథాన్ని, సారథిని, గుర్రాలను హతమార్చాడు. నిశిత బాణ పరంపరలతో రావణుని శరీరాన్ని తూట్లు తూట్లు పడేటట్లు శర పరంపరలను విసిరాడు. రాముని ముందు నిలవలేక రావణుడు పరాజితుడై లంకలోకి పారిపోయాడు. ఇంతలో లక్ష్మణుడు మూర్ఛ నుండి తేరుకొని అప్పటికీ మాయా విద్యలను సన్నద్ధం చేసుకొని వచ్చి వానరుల మీద విజృంభించిన ఇంద్రజిత్తుతో తలబడ్డాడు. ఇంద్రజిత్తుకు లక్ష్మణునికి జగద్భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది.